బట్ మీ ఈ రా- ఇవి కాకుండా జనరల్గా మీకు మనుషులతోని అనుకోకుండా రాంగ్ వేలో గొడవలు కానీ లేకపోతే మనస్పర్ధలు కానీ భేదాభిప్రాయాలు, దానివల్ల మీరు కెరీర్లో ఇబ్బంది పడ్డవి ఎప్పుడైనా ఉన్నాయండి?
ఏం లేవండి, ఏం లేవండి, నాకు అలాంటివి ఏం లేవు. ఏదన్నా ఉన్నా మొహాన్ని మాట్లాడుకునే నా సంగతి మీకు తెలుసు కదా, ఏదైనా ఉంటే ఓపెన్, చాలుగా మా చాటుగా మాట్లాడటం చేత కాదు.
ఓపెన్ లేండి, అదే మొహం మీద అనేస్తారు ఏదున్నా. దానివల్ల మీకు ఎప్పుడు ప్రాబ్లమ్స్ రాలేదండి?
ఏం రాలేదండి.
ఆశ్చర్యం, ఎందుకంటే సినిమా ఇండస్ట్రీలో చాలా గబుక్కుమని
ఇప్పుడు టైం అంటారు, అదే టైం బాగున్నప్పుడు అన్నీ కలిసి వస్తాయి.
అదే గణేష్ సినిమా ముందు కూడా మీరు ఎవరినో దూషించారని, ఇంకా కోట శ్రీనివాసరావుని బ్యాన్ చేయాలి సినిమా ఇండస్ట్రీలో అని అనుకున్నారని, but immediate next day Suresh Babu గారు మిమ్మల్ని గణేష్ సినిమాలో బుక్ చేశారని ఏదో మాట్లాడుకున్నారండి అప్పుడు.
ఏదో అనుకుంటారండి చేతకాని వాళ్ళు.
అదేలేండి,
నాకు అదే ఎవడు ఏమన్నా అనుకుంటా నన్ను ఆపారు. నేనేం
అదే ఇందాక మీరు అన్నట్టుగానే, ఇందాక మీరే అన్నారు కదా, ఇప్పుడు చౌదరీస్ని నేనేదో సపోర్ట్ చేసి మాట్లాడానని అందరు నన్ను కామెంట్ చేశారని.
ఆమె ఈ మధ్యనే గొడవ తప్పండి, అట్లా అనకూడదు. నేను చెప్పాను కరెక్టే కదా, నేను చెప్పిన సమాధానం కరెక్టే కదా. తొంభై ఐదు పర్సెంట్ వాళ్ళ ఫుడ్డే కదా తిన్నాం.
అదేలేండి, అంటే సినిమా ఇండస్ట్రీలో మరి మొదటి నుంచి కూడా వాళ్ళు మేకర్సు.
అదేదండి, అది ఇప్పుడు అది అర్థం చేసుకోవాలి అవతల వాడు, అంతేగాని ఊరికే మాట అంటానికి ఏముంది.
అదే ఇలాంటివి ఇలాంటివి గబుక్కుని అర్థం చేసుకుందామన్నా అర్థమయ్యే విషయాలు కాదండి. కోట శ్రీనివాసరావు సడన్గా ఈరోజు చౌదరీస్ని ఎందుకు సపోర్ట్ చేస్తున్నారు అని ఏవో ఆలోచనలు.
ఏదో పని లేనివాడు కూర్చుంటే రకరకాలు వస్తాయి. అదండి.
ఇంకే ఇప్పుడు మామూలుగా మీరు ఇండస్ట్రీ
ఇప్పుడు ఎంత నేను గర్వంగా చెప్పుకుంటానంటే, నాయుడు గారు ఆ స్టూడియో ఫ్లోర్ ఓపెన్ చేశారు, స్టూడియో కట్టి. ఆ ఫ్లోర్ నేదురుమల్లి జనార్దన్ రెడ్డి గారు ముఖ్యమంత్రి, ఆయనతో ఓపెన్ చేయాలన్న. ఆయన ఒక అరగంట ముప్పై గంట లేటుగా వచ్చారు. వాళ్ళ చిన్న గొడవ కూడా అయింది మోహన్ బాబుకి నాకు. ఏదో ఒక ఏవో ఎంటర్టైన్మెంట్ అది ఇది పెట్టారు. గోపాలరావు అందరూ ఉన్నారు, అందరూ వచ్చారు. మోహన్ బాబు మాట్లాడుతూ ఇప్పుడు ఓ దుష్టుడు వచ్చి ఎంటర్టైన్ చేస్తాడు మిమ్మల్ని అన్నాడు. నేను వెళ్ళి మామూలుగా నాకు ఎప్పుడు ఇలాంటి ప్రోగ్రామ్స్ ఇవ్వటం అలవాటు లేదండి, అయినా సీనియర్ దుష్టుడు చెప్పినప్పుడు చేయకపోతే బాగుండదు కదా అన్నాను. అయినా నన్ను దుష్టుడు అంటారు, సారీ చెప్పమంటాడు. నేను చెప్పాలి, నేను తప్పని లేదే, నువ్వు నన్ను అన్నావు కదా, నేను సీనియారిటీ చెప్పాను. గోపాలరావు వాళ్ళ కోటగారు వాళ్ళ బేష్ ఆ స్టాండ్ మీద ఉండి ఎవడైనా పెట్టాడు. ఒక చిన్న గొడవ కూడా అయింది.
అవునా?
సరే ఆ లోపల ఆ టైంలో ఆయన వచ్చాడు.
ముఖ్యమంత్రి గారు. రాగానే రిబ్బన్ కటింగ్ పెట్టారు. పెట్టగానే అప్పుడు నాయుడు గారు, ఏ అన్న ఒక్క నిమిషం సార్, ఆ కోట అక్కడ ఉన్నాడు పిల్లవండయ్యా అన్నాడు. వచ్చాను. వీడ వీడితో పాటు తన్నులు తింటాయండి ఒకడు, వీళ్ళిద్దరు కాంబినేషన్ చూస్తే నాకు బోరు కొట్టినప్పుడు అది చూస్తాను, కామెడీ బాగుంటుంది అది ఇది అన్నాడు. అయిపోయి రిబ్బన్ కట్ చేశారు. అయిపోయి అవును వాడి గురించి వాడిని ఎందుకు రమ్మన్నారు నేను ఇక్కడ ఉంటే అన్నాడు. అంటే నాయుడు గారు అన్నాడు, ఈ ఫ్లోర్ వీడిదేనండి అన్నాడు.
ఆ?
ఈ ఫ్లోర్ వీడిదే అన్నాడు కోటది.
ఉమ్.
ఫ్లోర్ నాదంటాడు ఏంటంటే అనుకుంటే ముప్పై రెండు లక్షల్లో అహనా పెళ్ళంటాను ఒక సినిమా తీశానండి. అది రిలీజ్ అయిన తర్వాత నా ముప్పై రెండు లక్షలు కాకుండా కోటి ఎనభై లక్షలు కలెక్ట్ చేసింది అన్నాడు.
బా,
ఆ డబ్బుతో కట్టించాను ఫ్లోర్. నిజంగా ఎట్లా మర్చిపోతానండి అది.
చాలా గొప్ప విషయం కదండి.
మరి ఎవరు ఒప్పుకుంటారు? అలాగా తర్వాత సినిమాల్లో ఆడవారి మాటలకు అర్థాలు వేరు.
అవును,
సినిమాలు వెంకటేశ్వర ఆ సినిమాలో మంచి వేషం, ఏడ్చేవాళ్ళు ఏడుస్తారు కూడా, ఏడుపు వస్తుంది.
చాలా బాగుంటుంది.
తర్వాత ఒక సినిమా తీసి కోట నాకు ఈ వేషం అది చూసిన తర్వాత పెట్టానయ్యా, ఏమైంది సార్ నువ్వు ఏడిపించాలి అన్నాడు. విషయం ఉండాలి కదండి, ఏడిపించినట్టు సరదా నవ్వుకునే దంపదాడు. అలా ఎన్నండి బోల్డ్ ఇన్సిడెంట్లు.
కానీ చాలా గొప్ప ఇన్సిడెంట్ ఇది మాత్రం. అంటే ఏ నటుడైనా జీవితాంతం గర్వపడాల్సినంత గొప్ప ఇన్సిడెంట్ అది.
అవునండి.
ఎందుకంటే ఇప్పుడు ఆయన డబ్బులు పెట్టి తీశారు, సినిమా హిట్ అయింది, డబ్బులు వచ్చాయి.
ఇప్పుడు ఆ సినిమా
మిమ్మల్ని మీ పేరు చెప్పనక్కర్లేదు కదా ఆయన.
ఇప్పుడు ఇవాళ ఆ లాభం చూసుకుంటే ఇవాళ ఎంతండి
అయ్యో ఓ బాహుబలి
అది.
చెప్తున్నా, ఎంత కలెక్ట్ చే ముప్పై రెండు లక్షలు ఎక్కడ, ఆ ముప్పై రెండు రా
అంటే కోపం వస్తుందేమో కానీ అందరికీ ఒక మాట చెప్తానండి. బాహుబలి రాజమౌళి గారు గొప్ప డైరెక్టరు, బ్రహ్మాండంగా వన్ టూ తీశాడు, ప్రపంచ ఖ్యాతిగాంచింది, కలెక్షన్లో కానీ డైరెక్టర్ కానీ పేరు అన్నీ జరిగినాయి. అంత గొప్పవాడు, అంత గొప్ప సినిమా. ఆ సినిమా రిలీజ్ ముందు ఆరు నెలల ముందు నుంచి మనం ఎక్కడికి వెళ్ళినా మన వెనకాల బాహుబలి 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 అని అడ్వర్టైజ్ చేశారు. అంత గొప్ప అంటే వ్యక్తి ఆయన మంచి పేరు ప్రతిష్టలు, మంచి డైరెక్టర్. వాళ్ళు ఎవరు అనుకుంటున్నారు దాని గురించి? అదే మరి ఓల్డ్ మాయాబజార్ తీయింది. ఇవాళ ఆరు ఆ సినిమా రిలీజ్ అంటే టీవీలో ఆరు ఆరేళ్ల కుర్రాడు తీయించి అరవై ఏళ్ళు ముసలాడు దాకా కూర్చుంటారు.
అవును,
ఆ రామలింగయ్య గారు, వంగర సుబ్బయ్య గారు భోజనం చేసి వచ్చి ఆ తివాసి మీద కూర్చుంటారు. అది ఎలా ముడత ము- ముడతలు పట్టడం, ఆ తాంబూలం పళ్ళెం అవతల వెళ్ళడం, మళ్ళీ సరి చేయకపోవడం, చేయటం, ఆ షాట్లు తీస్తారు.
తాంబూలాలు వేసుకునే సీన్. అవును.
ఇవాళ సినిమాని తీయాలంటే లక్షలు ఖర్చు పెడతారు. అప్పుడున్నది ఇంత సినిమా, చూపించింది ఇంత మరి.
అవును, టెక్నాలజీ అస్సలు లేదు కదా.
మరి ఆ వాడు వాడే కర్రలు వాటంతా వీళ్ళు అక్కడ ఉండటం, ఆ మాట మీద ఏమిటి ఇవన్నీ ఆ ఎలా తీశారంటే
అవును, జోళ్ళు కూడా వెళ్ళి మంచం మీదకి వెళ్ళిపోవడం. అసలు టోటల్ గా మ్యాజికల్ కదండి మాయాబజార్, కంప్లీట్ మ్యాజిక్.
ఆ టైటిల్ తగ్గట్టుగా మాయాబజార్ అది చెప్తా.
రంగరా ద్వారకా నగరానికి వచ్చినప్పుడు
అందుకని మొన్న ఈ మధ్యన ఒక కుర్రాన్ని అడిగాను, ఓ నటుడు, కొత్త నటుడు, ఏమనుకుంటారా నువ్వు ఆ సినిమా? ఏముంది సార్, ఓల్డ్ is gold అన్నాడు. పిచ్చివాదా, అది కాదు నువ్వు గుర్తుంచుకోవాల్సింది, ఇంకోటి గుర్తుంచుకో. ఏంటన్నాడు? Gold never become old, gold never become old.
never becomes old,
అది అంతే లెక్క. అది
ఓల్డ్ is gold కాదండి.
కాదు, ఓల్డ్ is gold
అంటే మీరు చాలా ఏజ్ ఓల్డ్ సేయింగ్ అది, ఓల్డ్ is gold అనేది దాన్ని మీరు మార్చారు, గోల్డ్ నెవర్ బికమ్స్ ఓల్డ్ అని.
అంతే కదండి.
అవును
ఇప్పుడు ఇవాళ టీవీలో కూడా పాత బంగారం అన్నీ ఎంత
అవును సార్, అవును
తెలుసుకోవాలి ఇవన్నీ.
అవును. తర్వాత ఇప్పుడు నార్మల్గా మీరు